A four C all for Christ.
పాపపు బలహీనతల నుండి మమ్మల్ని విడిపించండి తండ్రి. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, శోధన జయించలేక, పాపం మానలేక పాడైపోతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చెడ్డవాటిని చూడకుండా మా కన్నులకు కాపు పెట్టండి. చెడ్డ మాటలు మాట్లాడకుండా మా పెదవులకు కావలి ఉంచండి నాయన. ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా వాక్యం చదువుకునే ఆసక్తి, ప్రార్థన చేసుకునే ప్రేరేపణ మాలో మెండుగా పుట్టించండి నాయన. సోషల్ మీడియా వ్యామోహం నుండి, చెడు స్నేహాల నుండి, పాపపు పరిస్థితుల నుండి మమ్మల్ని దూరపరచండి దేవా. మాలో చెడు కోరికలు, పాపపు బలహీనతలు తీసివేసి క్రీస్తునందు మమ్మల్ని బలపరచమని వేడుకుంటూ, బలవంతుడగు దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో ఏసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.